జమ్మికుంటలో ఎక్సైజ్ అధికారులు ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. జమ్మికుంట మండలంలోని కొత్తపల్లిలో విశ్వసనీయమైన సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీ నిర్వహించారు. అనుమానాస్పదంగా మహిళ కనబడడంతో తనిఖీ చేయగా ఆమె వద్ద గంజాయి లభ్యమైందని అన్నారు. అదేవిధంగా జమ్మికుంట కొత్తపల్లిలో మరో మహిళ వద్ద నుండి ఆరు కిలోల పైన గంజాయి లభ్యమైంది. ఈ ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు అధికారులు తెలిపారు. దొరికిన గంజాయి విలువ సుమారు ఒక లక్ష అరవై వేల రూపాయలు ఉంటుందని task force excise C I K Nageswararao అన్నారు. ఈ తనిఖీల్లో S I Srinivas, head constable Syed Mohsin, constables Kumar, Kamalakar పోలీసులు పాల్గొన్నారు.
మాకు ఉన్న వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు ఉదయం కొత్తపల్లి జమ్మికుంట కొత్తపల్లి ఏరియాలో ఎండి ఫర్మానా అన్న ఆమె, ఉప్పల గ్రామానికి చెందిన ఆమె మాకు రెండు వందల నలభై మూడు గ్రాముల గంజాయితో పట్టుబడింది. తదుపరి విచారణ జరిగే నిమిత్తం ఆమె షమీమ్ అనే జమ్మికుంటలో కొత్తపల్లి ఉన్న వ్యక్తి దగ్గర ఆరు కిలోల నూట ఇరవై మూడు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మీద విచారణ జరుగుతుంది. నిందితుల్ని మన స్థానిక ఎక్సైజ్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళని రిమాండ్ చేస్తారు. తదుపరి విచారణ జరుగుతుంది. దాదాపు రెండు లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు దీని మీద సుమారు మార్కెట్లో. ఒక కిలోకి అంటే గవర్నమెంట్ ఇచ్చింది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చింది కిలోకి. ఇది ఆరు కిలోలు ఆరున్నర కిలోల దగ్గరగా ఉన్నది. వచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం మాకున్న ఎక్సైజ్ హై లెవెల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో దీంట్లో తదుపరి ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇంకా దీనికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సమాచారాన్ని మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. అంటే ఒక మహిళ తీసుకొస్తూ ఉండగా ఆమె దగ్గర చిన్న ప్యాకెట్ రెండు వందల మూడు గ్రాములు ఉప్పల ప్రాంతంలో, అదే మన కొత్త కొత్తపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో దొరికితే అప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే సమయం ఉన్నదో ఆమె ఇంటిలో ఇంట్లో దొరికింది.